Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ క్షేమంగా ఉన్నారా? గృహంలోకి చేరుకున్నారా? అయితే ఈ యొక్క ప్రార్థనల వలన, ప్రార్థనలో ఏకీభవించడం వలన చాలామంది మేము విడుదల పొందుకున్నామని కాల్ చేసి చెప్తున్నారు. నేను ఫస్ట్ ఫోన్ నంబర్ ఇచ్చినందుకు చాలా బాధపడ్డాను. ఎందుకంటే అనవసరంగా వ్యర్థమైన మాటలు మాట్లాడడానికి కాల్ చేసి మిస్యూజ్ చేశారు చాలామంది. అయితే నిన్నటి దినమున ఒక సహోదరి కాల్ చేసి చాలా ఏడుస్తూ చెప్పిందనమాట, సిస్టర్ చాలా అప్పుల బాధలు ఉన్నాయి, నాకు ట్విన్స్ అబార్షన్ అయిపోయింది, అన్ని బాధలతో డిప్రెషన్తో ఉన్నారు, నేను చనిపోవాలనుకున్నాను, కానీ ప్రార్థనలో ఏకీభవించాను, దేవుడు నా హృదయానికి గొప్ప సమాధానం ఇచ్చారు, నా గురించి, మా యొక్క హస్బెండ్ గురించి, మా ఫైనాన్షియల్ స్టేటస్ గురించి దయచేసి ప్రార్థన చేయండి అని చెప్పి చాలా బాధపడింది. ఆమె పొందుకున్నటువంటి మేలులకు నేను ఎంతగానో దేవుని స్తుతించాను, ప్రార్థన చేసి ఉన్నాను. సూసైడల్ థాట్స్ నుంచి ఆమె విడిపించబడింది. ఇటువంటి వారు కాల్ చేసినప్పుడు పర్లేదు, నంబర్ ఇచ్చినందుకు దేవునికి స్తోత్రము, ఇలా కొన్ని మంచి కార్యాలు వినగలుగుతున్నానని సంతోషం వేస్తుంది. ఇక బాధ పెట్టడానికి ఫోన్ చేసే వాళ్ళను దేవుడికే వదిలేస్తున్నాడు. ఈరోజు మనమందరం కూడా కృతజ్ఞతతో దేవుని సన్నిధిని మోకరిల్లి ప్రార్థించుకుందామండి. మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. అందరూ కళ్ళు మూసుకొని చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, ఆశ్చర్యకరుడని, అద్భుతాలు చేయువాడని, ఆలోచనకర్తని నీకు పేరు ప్రభువ. అన్ని విధాలుగా మా జీవితాల్లో క్రియ చేస్తున్నందుకు, కార్యము జరిపించుచున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. విరిగి నలిగిన హృదయంతో నాయనా ప్రభా, కృతజ్ఞత నిండిన హృదయంతో మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడను పేరు పేరున అయ్యా, ప్రతి కుటుంబమును జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. వారిని క్షేమముగా ప్రభా సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు ప్రభా. ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభువ, ఇదిగో మానవుని జీవితము నీటి బుడగ వంటిది ప్రభువ. అటువంటి మమ్మల్ని ప్రభా మీ జ్ఞాపకంలో ఉంచుకుంటే కానీ నాయన మేము సజీవ లెక్కలో ఉండలేమంటూ ప్రభా మా యొక్క స్థితిని తగ్గింపు హృదయముతో అర్థం చేసుకుంటూ మీ పట్ల కృతజ్ఞతతో ఉన్నటువంటి ప్రతి హృదయాన్ని మీరు దృష్టించుచున్నారు ప్రభా. చూస్తున్న దేవుడవు నాయన, వింటున్న దేవుడవు ప్రభా. వారి కన్నీరంతటిని ప్రభా తుడిచండి ప్రభా. ఎవరెవరైతే ఏ హృదయ భారంతో మీ సన్నిధిని మోకరిల్లున్నారో ప్రభా నాకు తెలియదు, కానీ ప్రభా హృదయాంతరంగమును శోధించు మీకు మాత్రమే అది తెలుసును ప్రభా. అప్పులతో తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా.
అవమానములు నిందలు భరించుచు అయిన వారితోనే మోసగింపబడుచున్న వారు ఉన్నారు ప్రభా. స్నేహితులమంటూ దగ్గరికి చేరి మోసము చేసి వదిలివేసి నడి సముద్రంలో ముంచివేయి వారి వలన పగిలిన గుండెతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. ఆయా సహాయం చేయండి ప్రభా. ప్రాణం పెట్టువానికంటే ఎవరు నిజమైన స్నేహితుడు అన్నారు తండ్రి. మీరు మాత్రమే ప్రభా నిజమైన స్నేహితుడు. తల్లి తండ్రిని మించిన ఆదరణ మీ దగ్గర మాత్రమే దొరుకుతుంది ప్రభా. అటువంటి హృదయాలన్నింటినీ మీ ప్రేమతో నింపండి ప్రభా, ఆదరించండి ప్రభా, సహాయము చేయండి అయ్యా, లేవనెత్తండి అయ్యా. అనారోగ్యంతో మంచాన పడిన వారు ఉన్నారు, అంతు చిక్కని బాధతో వేదనతో కృంగిపోయిన వారు ఉన్నారు. సహాయం చేయండి తండ్రి, విడిపించండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. యెహోవా రాఫావై వారి కట్లన్నింటినీ తెంపండి ప్రభా. ఆయా ప్రయాణంలో ఉన్నవారు ఉన్నారు ప్రభా. ఎక్కడ వారిని ముంచివేయాలని తండ్రి వలపనిన సాతాన్లు ఉన్నారు ప్రభా. సాతాను కుట్రలు పండుతుండగా ప్రభా వారిని క్షేమంగా గమ్యస్థానం చేర్చి ప్రభా. మీ యొక్క దూతలను కావలి ఉంచి మార్గమును సరళం చేసి నడిపించండి తండ్రి. మీరే సాక్ష్యము పొందుకునండి ప్రభువా. ఎంతోమంది యవనస్తులు ప్రభా ఈ పాపపు లోకముతో శరీరేచ్ఛలతో ఈడవబడుచు వారికి ఇష్టము లేకున్నా కూడా ప్రభువా మరి శరీరేచ్ఛల వలన ప్రభు లొంగిపోతున్న వారు ఉన్నారు. నీ సన్నిధికి రావడానికి సిగ్గుపడుతూ అవమానపడుతూ దూరం అవుతున్న వారు ఉన్నారు. అయా, నువ్వు క్షమించలేని పాపమంటూ లేదని, నీవు మన్నించలేని తప్పిదమంటూ లేదని వారు అర్థం చేసుకున్నటకు ప్రభువా జ్ఞానం ఇవ్వండి ప్రభువా, వివేచన దయచేయండి ప్రభువా, నీ సన్నిధికి నడిపించండి ప్రభువా. వారి హృదయంలో పశ్చాత్తాపము దయచేయండి ప్రభు. ఇదిగో మీ పాపములు ఎర్రని వలె కెంపు వలెను వాటిని కడిగి హిమము వలె నేను మారుస్తానని సెలవిస్తున్న దేవుడు కదా నాయన. సహాయం చేసి వారిని మీ యొక్క సన్నిధికి నడిపించండి ప్రభువ. మీ యొక్క వాక్యము వారి చెవిన పడుటకు తండ్రి యేసయ్య సహాయం చేయండి. వారి హృదయములను తండ్రి బద్దలు కొట్టండి. రాతి హృదయాలను తండ్రి తీసివేసి మాంస హృదయాలను పెట్టండి తండ్రి. కుటుంబ వ్యవస్థను దీవించండి, ఆశీర్వదించండి. భార్య భర్తల మధ్య ప్రేమను, ఐక్యమత్యమును, సమాధానమును చిగురింపచేయండి ప్రభువ. తండ్రి, ప్రేమ అనేక దోషములు కప్పుతుందని వారు తెలుసుకున్నట్లుగా వారి యొక్క మనోనేత్రములను తెరవండి ప్రభువ. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారు ఉన్నారు, సహాయం చేయండి దేవా. మీరే వారి పక్షముగా వ్యాజ్యమాడి వారికి న్యాయం తీర్చండి న్యాయాధిపతి. ఎంతోమంది ప్రభా వారికి ఇష్టం లేకున్నా వ్యభిచార కూపంలో ఇరుక్కున్న వారు ఉన్నారు, సహాయం చేయండి. వారిని వెలుపలకు తీయండి ప్రభువ. ఊబిలాంటి ఆ యొక్క పాపము నుంచి వారిని సమతలగల భూమిపైన నిలవబెట్టండి తండ్రి. ఎంతోమంది పురుషులు కుటుంబాలను బాధ్యత లేకుండా వదిలివేస్తూ, భార్యలను హింసిస్తూ, వ్యభిచారానికి బానిసలై, మత్తు పదార్థాలకు బానిసలై ఉన్నవారు ఉన్నారు. సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి ప్రభా. స్వస్థచిత్తులైన సన్నిధిని కూర్చుండి భార్యలను పిల్లలను చక్కగా ఏలుకొను వారే మీకు మాదిరిగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా.
ఆయా కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి తండ్రి సహాయం చేయండి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వారికి చిన్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి ప్రభా. మీ యందు భయభక్తుల్లో వర్ధిల్లుటకు మీ కృపతో నింపి నడిపించండి ప్రభువ. కుటుంబాల్లో ఉన్నటువంటి తోబుట్టువుల మధ్య ప్రభా, మరి స్నేహితుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, బంధువుల మధ్య మీకు సాక్షికరంగా కొండ మీద కట్టబడిన పట్టణము వలె వెలిగింపబడుతూ మాదిరికరమైన జీవితం జీవిస్తూ ఉండుటకు ప్రతి కుటుంబాన్ని ప్రభా మీ సన్నిధిలో వెలుగుగా నిలవబెట్టండి. ఉప్పు వలె సారం కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఆయా సంఘాలను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. ప్రభా, దొంగ బోధకుల మధ్య, అబద్ధ బోధకుల మధ్య ప్రభా నలిగిపోచున్నాం ప్రభా. సహాయం చేయండి ప్రభా. ఆత్మీయ నేత్రములు తెరవండి ప్రభా. మీ సన్నిధిని కూర్చొని ప్రతిదానిని నేర్చుకున్నటకు ప్రభా వివేచన దయచేయండి. మూయబడిన గర్భములతో ఉన్నవారు ఉన్నారు ప్రభా, వారి గర్భములు తెరవండి. శ్రేష్టమైన సంతానమును వారికి దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబమును పేరు పేరున ప్రభా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, కామెంట్ ద్వారా ప్రభా వారి అక్కరతలు అడిగిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుంటూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దేవదూతలను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభువును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.